అందరూ చూడండి, ఒకసారి ఫోటో తీస్తాము.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన మహోత్సవము. ఆయన జీవ సమాధి అయ్యి ఈ రోజుకు మూడు వందల ముప్పై రెండు సంవత్సరాలు అయింది. ఈ రోజు ఆయన జీవ సమాధిలో వెళ్ళిన రోజు కాబట్టి ఆయన కాలజ్ఞానాన్ని రచించి జీవితంలో మనకు ఏమేమి జరుగుతుంది, ఏ విపత్తులు జరుగుతాయి, ఏ మంచి జరుగుతుంది, ఏ చెడ్డ జరుగుతుంది అని ముందుగానే ఆయన ఊహించి కాలజ్ఞానాన్ని రచించిన ఆ, గొప్ప మహా ఋషి ఆయన. ఆయన మనందరినీ కూడా లక్షణంగా ఆయుర ఆరోగ్యాలతో చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ ఈ కోటిరెడ్డి సర్కిల్లో ఆయనకు ఆరాధ ఆరాధన మహోత్సవ సందర్భముగా పూజ నిర్వహించడమైనది. నమస్తే.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వైశాఖ శుద్ధ దశమి బ్రహ్మంగారి ఆరాధన మూడు వందల ముప్పై రెండవ సంవత్సరంగా మేము ఈరోజు కడప నడిబొడ్డులో ఉండే కోటిరెడ్డి సర్కిల్లో బ్రహ్మంగారి విగ్రహం ముందుగానే ప్రతిష్ఠించబడింది. ప్రతి సంవత్సరం ప్రతి గుళ్ళో ఆరాధన జరుపుకోవడము సహజం. కానీ ఇక్కడ ఉండే బ్రహ్మంగారిని ఎవరు ప్రతిష్ఠించినారు ముందు పెద్దవాళ్ళు. దీన్ని గుళ్ళల్లో చేసుకునే విధంగానే ఇక్కడ కూడా ఆయన భగవంతుడే, ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ కూడా ఆయనకు పూజలు అందాలి అనే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి ఈ రోజు మొదటిసారిగా ఇక్కడ బ్రహ్మంగారి పూజ చేసుకోవడం జరిగింది. ఇది మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. కడప నడిబొడ్డులో ఈ విధంగా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అయితే బ్రహ్మంగారు మన జనాల్లో తిరిగిన దైవ దూత.
ఈయన గురువులకే గురువు. భగవంతునికి మనుషులకు మధ్యలో ఈ బ్రహ్మంగారు మనకు దైవ సంభూతునిగా, దైవదూతగా ఉన్నారనమాట. మనం ఈ రోజైతే ఏదైతే ఉందో, మనం ఆ భగవంతుణ్ణి, బ్రహ్మంగారిని ఏదైతే మనసారా కోరుకుంటామో, ఈ మేము కోరుకుండే మా కోరికలు, అందరి కోరికలు ఈయన ఆ భగవంతునికి అందించి అందరు కోరికల్ని మన్నించాలని, అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ప్రసాదించాలని.
భారతదేశానికి బ్రహ్మంగారు ఈ జరగబోయే యుద్ధంలో విజయాన్ని ప్రతి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఈరోజు ఆరాధన సందర్భంగా ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించి గతంలో చాలా కాలమైనది. అక్కడ పూజ జరగడం జరపడం అంతా విశ్వకర్మలు మేమంతా సంతృప్తిగా ఆనందంగా చేసుకోవడం జరిగినది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన ఇది ఎన్నో సంవత్సరం? మూడు వందల మూడు వందల మూడు వందల నలభై మూడవ సంవత్సరంగా గుర్తించడమైనది. ఈ ఈ సందర్భంగా అందరికీ సుఖ సంతోషాలు, ఆరోగ్య ఐశ్వర్యాలు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ గోవిందమాంబ సమేత ఆరోగ్యశ్వరం కలిగి చల్లగా హాయిగా ఉండాలని కోరుకుంటున్నాను.